Secunderabad parade grounds లో తెలంగాణ దశాబ్ది వేడుకల ఏర్పాట్లని మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. నేడు ప్రజాస్వామిక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని ఆయన అన్నారు. రేపు జరగబోయే ఆవిర్భావ వేడుకల్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. రాజకీయాలకు అతీతంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ని ఆహ్వానించామని గుర్తు చేశారు. ఈ వేడుకల్ని పండుగగా జరుపుకోవాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ కోసం ప్రపంచం గర్వించదగ్గ ఉద్యమం జరిగిందని జూపల్లి కృష్ణారావు అన్నారు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రజాపాలన నడుస్తుందని ఆయన గుర్తు చేశారు. ఉదయం పెరేడ్ గ్రౌండ్లో, సాయంత్రం ట్యాంక్ బండ్పై వేడుకలు జరుగుతాయని తెలిపారు.
మేము స్వయంగా మా పార్టీ, మా ప్రభుత్వ తరఫున మాజీ ముఖ్యమంత్రి గారు కూడా కాగితం ఇచ్చినాం. మేము మాకెప్పుడు 10 ఏళ్ల ఆహ్వానాలు రాలే. తెలంగాణ బిడ్డలమే, మాజీ పార్లమెంట్ సభ్యులుగా ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. ఇలా మాజీ ముఖ్యమంత్రి అయినా మర్యాదగా వారిని కూడా గౌరవించాలని ఆహ్వానం పంపినాం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేటువంటిది ఇంతకుముందు చెప్పినట్టుగా అందరి భాగస్వామ్యం కాబట్టి, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల ఆకాంక్ష కొరకు వచ్చింది కాబట్టి తెలంగాణ వేడుకలు మనందరి యొక్క జన్మదినము, రాష్ట్ర జన్మదినంగా జరుపుకునే సందర్భం లోపల అందరూ సంతోషంగా భాగస్వాములు కావాలి. ఎక్కడికక్కడనే ప్రతి గ్రామాన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు జరగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
తిరిగి ప్రజాపాలన పరిపాలన రావాలి, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, ఒక గొప్ప పారదర్శకమైనటువంటి పరిపాలన రావాలి, అమరవీరుల ఆకాంక్ష నెరవేరేలాగా ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ప్రజలు ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వడం జరిగింది. సోనియా గాంధీ గారు వస్తారని ఆశాభావం ఉంది. ఎందుకంటే చాలా కించపరిచే మాటలు మాట్లాడారు. అది బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా. ఒక మాట నిజంగా బుద్ధి అయితే ఎవడైనా సోనియా గాంధీ నిర్ణయము ఏ పరిస్థితుల్లో ఎటువంటి నిర్ణయం తీసుకున్నది? తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ పతనమైందని తెలిసి కూడా.